విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు రెండో తారీఖున జరగబోతున్న మోడీ గారి మనకి మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. మన అమరావతి రాజధాని శంకుస్థాపన పునర్నిర్మాణం కోసం చేసుకోబోయే శంకుస్థాపనలో పాల్గొంటూ ఉన్నారు. రెండవది, మరి మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అవుతుంది. కొత్త కమిటీలు ఫామ్ చేసుకోవాలి. ఇప్పటికే మనకి టైం పీరియడ్ అనేది ఇచ్చారు. ఇందాక కనకాచారి గారు చెప్పారు. ఈ పదిహేనో తారీఖు కల్లా కూడా ఈ యొక్క కమిటీలన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ రెండు అంశాలు మనకి ఇక్కడ మన ఎజెండా. అంతకంటే ముందుగా ఈరోజు మన నగర అభివృద్ధి కోసం ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నాం. ఒక ప్రతిష్టాత్మకమైన విజయాన్ని సొంతం చేసుకున్నాం. మన నాయకుడిని మన నగరాభివృద్ధి కోసం అందరం కూడా కలిసికట్టుగా ఎన్నుకొని కోవెలమూడి రవీంద్ర గారిని చాలా అద్భుతంగా గెలిపించుకొని ఈరోజు మేయర్ పీఠం మీద ఒక మంచి సమర్థవంతుడైన నాయకుడిని మనం కూర్చోబెట్టాం. ఆయనకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అదేవిధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరో రెండో విషయం, మరి మనకి యువ యువగళంలో లోకేష్ గారు ఏదైతే మనకి ప్రామిస్ చేశారో, మన పిల్లలకి ఉద్యోగాల కోసం ఏ డిఎస్సి అయితే మనకి ప్రామిస్ చేశారో దానికి నోటిఫికేషన్ జారీ చేయడం, మన పిల్లలు ఇప్పటికే వాటిల్లో ప్రిపరేషన్కి మునిగిపోవడం చాలా సంతోషం. ఈ రెండు అంశాలు ఈరోజు తీర్మానాలుగా మనం చెప్పుకున్నాం. అయితే అజెండాలోకి వస్తే ఫస్ట్ రేపు జరగబోయే సభ గురించి మనం మాట్లాడుకోవాలి. మరి కలల రాజధాని అమరావతి ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఈ రాజధాని పేరుతో ఏం చేసిందో మనందరికీ తెలుసు. రాజధాని లేని రాష్ట్రంగా మనల్ని నుంచోబెట్టి యావత్ ప్రపంచం కూడా అవహేళన చేసే విధంగా మనం గత ప్రభుత్వం మన ఆంధ్రుల్ని అవమానించింది. ఇలాంటి క్రమంలో ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కలల మేరకు ప్రపంచంలోనే ధీటుగా ఒక రాజధాని తయారు చేయాలి అనే ఒక ఆకాంక్షతో మన నాయకులు ఉన్నప్పుడు దానికి సహకరించాల్సిన బాధ్యత మనలో ఉంది. మరి మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు ఈ ఆంధ్ర రాష్ట్ర అమరావతి కోసం ఇటు మంజూరు చేయడం జరిగింది, పోలవరం కోసం మంజూరు చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం మనకు అంత వెన్నుదన్నుగా ముందుకు వస్తుంది. మోడీ గారే స్వయంగా వచ్చి మళ్ళీ ఈ యొక్క పనుల్ని ప్రారంభించడం కోసం ఆయన సంసిద్ధులుగా రేపు మే రెండో తారీఖున రాబోతూ ఉన్నారు. మరి ఇంత ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క అమరావతి కోసం మనం కూడా ఈ రోజు నడుం బిగించాలి. మన కళ్ళ ముందున్న ఏకైక బాధ్యత జన సమీకరణ చేయడం, లేదంటే అధికంగా రావడం కోసం ఇటు వెహికల్స్ కానివ్వండి, మధ్యలో అవసరమైన లంచ్ కానివ్వండి ఏర్పాటు చేయడం. ఈ రెండే రెండు అంశాలు మన బాధ్యతగా ఉన్నాయి. దాన్ని వందకు వంద శాతం దీన్ని మనం తీసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ తీసుకొని. మరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఏ టార్గెట్ ని కూడా ఇంతవరకు వెనకంజ వేయలేదు. అక్కడ మనకు అధిష్టానం నుంచి, పార్టీ నుంచి ఏ ఆదేశం వచ్చినా కూడా, ఏ మీటింగ్ అయినా కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎందులో కూడా ఫెయిల్ అవ్వలేదు. అది గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఫెయిల్ అవ్వలేదు. ఈ తొమ్మిది నెలల్లో జరిగిన ఎన్నో కార్యక్రమాల్లో కూడా మనం ఎక్కడా కూడా మీరు ఇక్కడ తగ్గారు అని చెప్పి మాట అనిపించుకోలేదు. అంటే అంత గట్టిగా మన నాయకులు ఉన్నారు, మన కమిటీ మెంబర్స్ ఉన్నారు, మన కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇది అవకాశం ఎందుకు అంటున్నారంటే, మనం ఎలాగ పనిచేస్తాము అని చెప్పడానికి ఇలాంటి కార్యక్రమాలు వస్తేనే మన పనితీరేంటో తెలుస్తుంది. కాబట్టి ఇవి మన యొక్క సామర్థ్యానికి పరీక్షలు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక అవకాశం అవుతుంది. మరి ఇక్కడ ఎందరో ఉన్నారు నాయకులు, గొప్ప నాయకులుగా ఎదిగే వాళ్ళు ఎందరో అక్కడ కూర్చొని ఉన్నారు, ఆల్రెడీ ఎదిగిన వాళ్ళు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఈ ఒక సభ పైకి, ఈ ఒక స్టేజ్ పైకి కూర్చి కూర్చోవాలి అని అంటే అది కేవలం మన పని మాత్రమే నిర్ణయిస్తుంది, మన యొక్క సామర్థ్యం మాత్రమే నిర్ణయిస్తుంది, మనం కలిసి కట్టుగా వెళ్ళే ఒక విధానం మాత్రమే నిర్ణయిస్తుంది అని చెప్పి మన అందరం గుర్తు చేసుకొని రేపు రానున్న ఈ సభ చాలా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.